Hello guys, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఉసిరికాయలను తీసుకోవడం వలన హెల్త్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకోండి. ఉసిరికాయలను మనము తీసుకోవడం చాలా మంచిది శరీరానికి. ఉసిరికాయలను ఏ విధంగా తీసుకుంటే మంచిది, ఎలా తీసుకోవడం మంచిది, ఎక్కువగా తీసుకుంటే ఏమవుతుంది అనేది ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా అయితే మంచిగా ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలను తీసుకొచ్చుకొని ఇలా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, మంచి ఈజీగా ఇలా చూడండి ఎంత సైజులో ఉన్నాయి. చిన్నవి దొరుకుతాయి, పెద్దవి దొరుకుతాయి. వీటిని అయితే తీసుకొచ్చుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. మిక్సీలో వేసుకొని వాటర్ పోసుకోండి. చూడండి, నేనైతే ఇలా చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేనైతే కరివేపాకు కూడా వేస్తాను. కొంచెం అల్లం వేసుకుంటే క్యారెట్ వేసుకుంటాను. ఈరోజు వచ్చేసి ఏంటంటే క్యారెట్ అయితే లేదు అందుబాటులో. సో నేనైతే అది వదిలేసి మిగతా వాటిని వేసుకున్నాను. ఉన్న వాళ్ళు క్యారెట్ వేసుకోండి, కొంచెం బీట్రూట్ కూడా వేసుకోండి. ఈ క్యారెట్ వేసుకోవడం వల్ల, బీట్రూట్ వేసుకోవడం వల్ల, కరివేపాకు వేసుకోవడం వల్ల, కొంచెం అల్లం వేసుకోవడం వల్ల ఉసిరికాయ జ్యూస్ అనేది హెల్త్కి ఎంత మంచిదంటే చాలా రకాల ఒక 100 రకాల వ్యాధులను తీసివేసే శక్తి కలిగిన ఉసిరికాయ జ్యూస్ అండి. మీరైతే ఉసిరికాయ జ్యూస్ని మార్నింగ్ పూట పరిగడుపున తీసుకోండి. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయంటే చాలా అంటే చాలా. అనేక రోగాలతో బాధపడేవారైతే ఇది ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకోవడం వలన అవన్నీ నయమవుతాయి. ఇంకా చెప్పాలంటే ఉసిరికాయలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. ఉసిరికాయ రసం తాగడం వలన తేనెతో కలిపి ఉసిరికాయ జ్యూస్ తినేవారికి, తాగేవారికి రక్తాన్ని అయితే శుద్ధి చేస్తుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే రక్తంలో షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఇమ్యూనిటీ ఉంటుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ల వలన ఆరోగ్యానికి అయితే చాలా మేలు చేస్తుంది. ఈ విధంగా అయితే మీరు ఇలా జ్యూస్ చేసుకొని మార్నింగ్ పూట తాగండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వెయిట్ లాస్ అవుతారు. రక్తం పెరగాలనుకున్నా కూడా ఈ జ్యూస్ తాగండి. రక్త నివారణ నుంచి ఇది బయటపడేస్తుంది. ఖచ్చితంగా రక్తం అయితే పెరుగుతుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే ఇది జుట్టుకు కూడా చాలా మంచిది. హెయిర్ లాస్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఈ జ్యూస్ని తాగండి. చర్మానికి, ఆరోగ్యానికి అన్ని విధాలుగా ఈ జ్యూస్ అయితే చాలా మంచిది. మీరైతే ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కూడా.